నందిగామ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నించోబెట్టినందుకు మా అధినేతలందరికీ, ముఖ్యంగా మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఉమ్మడి కల యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తు శ్రేయస్సు కోసమే ముగ్గురం కూడా, మూడు పార్టీలు కూడా కలిసి ముందుకు ప్రయాణం చేస్తున్నామండి. ఉమ్మడి కల యొక్క ప్రధాన లక్ష్యం అదే. భవిష్యత్తులో ఈ వైసీపీ ప్రభుత్వం అనేది ఈ రాష్ట్రంలో లేకుండా చేయటం, అదేవిధంగా వైసీపీ వ్యతిరేక ఓటు చీల్చకుండా ఉండాలనే ఒక ప్రధాన లక్ష్యంతోనే ఈ ఉమ్మడి కలయిక జరిగింది. అదేవిధంగా ఈ ఉమ్మడి కలయిక జరిగాక తొలి సభ రేపు పదిహేడవ తారీఖున చిలకలూరిపేటలో జరుగుతుంది కాబట్టి ఈ సభ యొక్క విజయమే ప్రధాన లక్ష్యం మా అందరికీ ఇప్పుడు కూడా. మరి ముఖ్యంగా నందిగామ నియోజకవర్గం నుంచి భారీగా జనసేన కానీ, బీజేపీ కానీ, అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు భారీగా భారీ సంఖ్యలో ఈ సభలో పాల్గొని విజయవంతం చేసి మా ఉమ్మడి కల యొక్క లక్ష్యం భవిష్యత్తులో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసమే మేమందరం కూడా ముగ్గురు ప్రయాణం చేస్తున్నాం. ఈ వైసీపీ ప్రభు వైసీపీ ప్రభుత్వాన్ని భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మళ్ళీ రాకుండా చేయటం, అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మొత్తం కూడా రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసేసాడో, నాలుగున్నర సంవత్సరాలు అన్ని వ్యవస్థలు ఏ విధంగా నిర్వీర్యం చేసేసాడో, ఉద్యోగస్తులకు భద్రత లేదు, రైతాంగానికి భవిష్యత్తు లేకుండా చేసేసాడు, అంధకారంలో ఉన్నారు, మహిళలకు భద్రత లేదు, యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు, అదేవిధంగా ప్రతి వ్యవస్థను ఏ విధంగా నిర్వీర్యం చేసేస్తారు, ఇవన్నీ కూడా ప్రజల్లో తెలిపేందుకే ఈ భారీ సభ పెట్టడం జరిగింది. తర్వాత ఇది పైనుంచి క్రింద లెవెల్ వరకు, అంటే ఇప్పుడు కలయిక ఇప్పుడు జరిగింది కాబట్టి గ్రౌండ్ లెవెల్ వరకు ఏ విధంగా ఇది తీసుకెళ్లాలనేది భవిష్యత్తులో మేము అందరం కూడా కలిసి కార్యాచరణ చేసుకుంటామండి. ముఖ్యంగా కమిటీలు వేసుకుంటాము. నియోజకవర్గంలో సమన్వయ కమిటీలు ప్రధానం. భవిష్యత్తులో వేసుకొని తర్వాత కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందో చెప్తాము. మాకు ఫస్ట్ ఇదైతే లక్ష్యం, రేపు జరిగే ఉమ్మడి సభని మేము విజయవంతం చేయడమే లక్ష్యంగా మరి పెట్టుకున్నాము. మరి దీనికి నందిగామ నుంచి దాదాపు వంద బస్సెస్ పెట్టడం జరిగిందండి. ప్రైవేట్ బస్సెస్ కానీ, అది ఆర్టీసీ బస్సెస్ కానీ. అదేవిధంగా ఈ వంద బస్సుల్లో మేము ఇక్కడ ముగ్గురు పార్టీలు కూడా కలిసి మేము వెళ్తున్నాము. అదేవిధంగా ఈ ఏపీపీఎస్సి స్కామ్ కూడా తప్పకుండా యువతకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా ఈ ప్రభుత్వం ఆరు సంవత్సరాలు యువత యొక్క భవిష్యత్తు ఆడిందో, ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిదిలో ఈ నోటిఫికేషన్ వస్తే తెలుగుదేశం గవర్నమెంట్లో వీళ్ళు ఏ విధంగా ఆ ఎగ్జామ్ నిర్వహించారు, ముఖ్యంగా ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ, అదేవిధంగా ఇవాల్యుయేషన్ ఏ విధంగా రెండుసార్లు ఇవాల్యుయేట్ చేసి యువత భవిష్యత్తుతో ఆడారో, రెండుసార్లు ఎవాల్యుయేషన్ అనేది అది అసలు రూల్స్కే వ్యతిరేకం కాబట్టి ఆరు సంవత్సరాలు ఎవరైతే వెయిట్ చేశారో రిజల్ట్స్ చివరికి అర్హులైన అభ్యర్థులకు కాకుండా వీళ్ళు సొంత బోర్డు ఏర్పాటు చేసుకొని సొంత అభ్యర్థులను వేసుకొని పై నుంచి కింద వరకు కూడా ఏ విధంగా స్కామ్ చేశారో, ముఖ్యంగా ఒక్కొక్క పోస్ట్కి డిప్యూటీ కలెక్టర్కి రెండున్నర కోట్లు, డిఎస్పీ పోస్ట్కి ఒకటిన్నర కోట్లు ఏ విధంగా కలెక్ట్ చేశారో, దాదాపు ముప్పై డిఎస్పీ పోస్టులకి ఇరవై ఐదు డిప్యూటీ కలెక్టర్స్కి స్కామ్ చేసి నూట యాభై కోట్లు ఏ విధంగా స్కామ్ చేశారో ఇవన్నీ కూడా హైకోర్టు మొట్టికాయలు వేసిందండి. మళ్ళీ కూడా ఈ ఎగ్జామ్ నిర్వహించాలని గట్టిగా హైకోర్టు మొట్టికాయలు వేసింది. కాబట్టి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎవరైతే తప్పు చేశారో ఆ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మేమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తాము. తప్పకుండా ఈ అన్యాయం జరిగినందుకు బాధ్యత వహించి వెంటనే జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి. అదేవిధంగా అధికారులు ఎవరైతే ఉన్నారో సవాంగ్ గారు కానీ ఆంజనేయులు గారు కానీ వీళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.